Welcome to thirty seven News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలోని వివిధ ఆరోగ్య వ్యవస్థలలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన రెండు వందల ముప్పై నాలుగు స్పెషలిస్ట్ డాక్టర్ల నియామకానికి ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఏపీ వైద్య సేవల నియామక మండలి ఓ ప్రకటనలో తెలిపింది. పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, Special New Born Care Unit, District Early Intervention Centre తదితర హాస్పిటల్స్ లో పోస్టులు భర్తీ కానున్నాయి. ఆసక్తికర అభ్యర్థులు ఫిబ్రవరి ఏడవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. అయితే అప్లై చేయడానికి ముందు పోస్టుల వివరాలు, అర్హత, జీతం, ఎంపిక ప్రక్రియ, వయో పరిమితి తదితర విషయాలను తెలుసుకోవడం ముఖ్యం. దీని గురించిన పూర్తి సమాచారం ఇప్పుడు చూద్దాం. జనరల్ మెడిసిన్ ముప్పై ఎనిమిది, ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ ముప్పై ఏడు, పీడియాట్రిషియన్ నూట పద్నాలుగు, కార్డియాలజిస్ట్ లేదా జనరల్ మెడిసిన్ ఇరవై తొమ్మిది, ఎపిడెమియాలజిస్ట్ పదిహేను. అర్హత: అభ్యర్థులు ఎంబీబీఎస్తో పాటు సంబంధిత స్పెషాలిటీలో ఎంపీహెచ్, పీజీ, డిగ్రీ లేదా డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి నలభై రెండేళ్లు దాటకూడదు. జీతం నెలకు లక్ష పదివేల రూపాయల నుంచి లక్ష నలభై వేల రూపాయల వరకు. ఎపిడెమియాలజిస్ట్ పోస్టులకు అరవై వేల రూపాయలు. అకాడమిక్ మెరిట్, పని అనుభవం, rule of reservation, document verification తదితరుల ఆధారంగా ఈ పోస్టులకు ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు.